మీరు సినిమాను థియేటర్లోనే చూడండి అన్నారు ఇందాక.
యా.
కానీ మీరే ఇక్కడ ఓటీటీలో వచ్చేస్తున్నట్టుగా పెట్టేశారు కదా.
ఏంటి?
లేదండి.
లేదా?
అదే అంటే విజయ్,
ఏమండి, ప్రతి సినిమా ఏదో ఒక టైంలో ఓటీటీలో రావాలి కదండి.
ఇక అలాంటప్పుడు ఇక ఎలాగో వచ్చేస్తుంది కదని.
కాదు, అంటే I tell you, నేను చెప్తాను. సో ఇప్పుడు ఇంట్లోనే ఒకరు ఇద్దరు కలిసి చూడడం వేరు, థియేటర్లోని ఒక 200-300 మందితో కలిసి మొత్తం పెద్ద స్క్రీన్ మీద ఆ సౌండ్తో లైట్లన్నీ ఆపేస్తే, నాకు ఇప్పటికే అండి, నేను చాలాసార్లు కొన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, నాకు ఒక్కడు అన్న సినిమా చూసినప్పుడు it was the first time ఒక్కడనే థియేటర్కి వెళ్ళి చూసిన సినిమా అది. లైట్లన్నీ ఆగిపోయిన తర్వాత నాకు నా చుట్టుపక్కల మనుషులు ఉన్నారు, ఒక ప్రపంచం ఉందన్న విషయం మర్చిపోయానండి. I completely went into the film. నేను ఆ సినిమాలో బతికేశాను. అప్పటి నుంచి I started తెగ్గ చూడడం మొదలుపెట్టాను థియేటర్లో సినిమాలు. సో ఒక కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్, ఎస్పెషల్లీ ఒక కామెడీ సినిమాకి కలెక్టివ్ వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలా ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ ఉంటుంది. ఒక 30 మంది 40 మంది కలిసి చూస్తే ఒక సినిమా వేరు, మనం ఒక్కరే కూర్చొని చూస్తే వేరు. సో ఒక ఎంటర్టైన్మెంట్, మంచి ఎమోషన్, అండ్ థియేటర్లో సినిమా చూస్తే వచ్చే ఎఫెక్ట్ ఇంట్లో చూస్తే ఖచ్చితంగా రాదండి.